కొంతకాలమైన తరువాత దేశంలో వర్షము లేక ఆ నీరు ఎండిపోయెను. 1వ రాజుల గ్రంథం 17వ అధ్యాయం 7వ వచనం. వారాల తరబడి విశ్వాసాన్ని చేజారిపోనీయకుండా ఎండిపోతున్న ఆ వాగును ప్రతిరోజూ చూస్తూ ఉన్నాడు ఏలియా. కొన్ని సమయాల్లో అపనమ్మకం దాదాపు అతన్ని ఆక్రమించేసేది. కాని ఏలియా మాత్రం తనకు సంభవించిన పరిస్థితిని బట్టి తనకు తన దేవునికి మధ్య తగువు రాకుండా జాగ్రత్త పడుతూ వచ్చాడు. పొగ కమ్మినప్పుడు సూర్యుని కిరణాలు కనిపించకుండా తెల్లని వలయంలాగా సూర్యుడు కనిపించినట్టు పరిస్థితులు పొగగుండా దేవుణ్ణి చూస్తుంది అవిశ్వాసం. కాని నిజమైన విశ్వాసం అయితే తనకు తన పరిస్థితులకు మధ్య దేవుణ్ణి ఉంచుతుంది. దేవుని గుండా వాటి వంక చూస్తుంది. అలా ఆ సెలయేరు సన్నని రిబ్బన్లాగా అయిపోయింది. కొన్ని దినాలకు అది కూడా అంతరించి పెద్ద పెద్ద రాళ్ల చుట్టూ కొద్దిపాటి నీటి గుంటలు మాత్రం మిగిలాయి. ఆ గుంటల్లో కూడా నీళ్లు తరిగిపోసాగాయి. పక్షులు అక్కడ వాలడం మానేశాయి. పొలాల్లో నుంచి, అరణ్యంలో నుంచి జంతువులు నీళ్లు తాగడానికి రావడం విరమించుకున్నాయి. ఏరు ఎండిపోయింది. ఇదంతా అయిన తరువాతనే అతని సహనం, నిశ్చలత మూర్తీభవించిన ఆత్మకు దైవవాక్కు వచ్చింది. నీవు లేచి సారెపతుకు వెళ్ళు. మనమైతే కంగారుగా నీళ్లింకా పుష్కలంగా ఉన్నప్పటి నుండే ప్రణాళికలు వేసుకుని అలసిపోయేవాళ్లం. సెలయేటి గలగలలు కాస్త తగ్గుముఖం పట్టగానే మన పాటలు ఆగిపోయేవి. నీటి మొక్కల పైభాగాలు ప్రవాహం పైన కనిపించడం మొదలుపెట్టినప్పుడు మనం ఒడ్డును తీవ్రంగా ఆలోచిస్తూ పచార్లు చేస్తూ ఉండేవాళ్లం. సందేహం లేకుండా ఏరు ఎండిపోవడానికి చాలా ముందే ఏదో ఒక ఏర్పాటు ఆలోచించుకుని, దేవా మా పథకాలను దీవించు అని ప్రార్థన చేసుకుని అక్కడికి ప్రయాణం కట్టేవాళ్లం. మనం చిక్కుకున్న సాలెగూళ్ల నుండి దేవుడు విడిపించక మానడు. ఎందుకంటే ఆయన కృపకు అంతం లేదు. కాని ఆయన తలంపులు ఎలా రూపుదిద్దుకుంటాయో మనం ఓపిగ్గా కనిపెట్టి చూసిన వాళ్లమైతే అలాంటి వాటిలో అసలు ఇరుక్కోనే ఇరుక్కోము. అవమానంతో సిగ్గుతో వెనక్కి తిరిగి రావాల్సిన అవసరం మనకుండదు. సహనంతో కనిపెట్టడం నేర్చుకోండి.